నవమాసాలు మోసి పురిటి నొప్పులు భరించి కన్న బిడ్డని ఓ తల్లి అమ్మకానికి పెట్టింది. పుట్టి పట్టుమని పది రోజులు కూడా కాకుండానే అమ్మేసింది. ఈ అమానవీయ ఘటన ఎక్కడో కాదు, కరీంనగర్లోనే జరిగింది. కరీంనగర్లో పసికందు అమ్మకం కలకలం రేపింది. ఆరు లక్షల రూపాయలకి శిశువుని అమ్మేందుకు యువతి డీల్ కుదుర్చుకుంది. ప్రియుడు మోసం చేయడంతో ఆ బిడ్డని కని ఇక పెంచలేక అమ్మేందుకు ప్రయత్నించింది. దీంతో విషయం తెలుసుకున్న పోలీసులు పదిహేను మందిని అరెస్ట్ చేశారు. కరీంనగర్ టూ టౌన్ పోలీస్ స్టేషన్కి తరలించారు. హైదరాబాద్లోని ఒక ఆసుపత్రిలో బిడ్డకు జన్మనిచ్చింది తల్లి. ప్రేమించిన వ్యక్తి మోసం చేయడంతో బిడ్డని ఎలా పెంచాలో తెలియక మధ్యవర్తుల్ని ఆశ్రయించింది. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం చాకలివానిపల్లెకు చెందిన రాయమల్లు లతా దంపతులకు బిడ్డను విక్రయించడానికి ఒప్పందం కుదుర్చుకుంది. ఇక శిశు విక్రయం గురించి బాలల పరిరక్షణ కమిటీ సభ్యులకు తెలియడంతో విషయం బయటపడింది. విక్రయించడానికి మధ్యవర్తులుగా ఉన్న పదిహేను మందిపై కరీంనగర్ టూ టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రతినిధి సంపత్ ఉన్నారు ఫోన్ లైన్లో. సంపత్, అసలు ఈ విషయం ఎలా బయటకు వచ్చింది?
వైజాగ్ చెందిన యువతి హైదరాబాద్ లో ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ లో ఒక యువకుకి పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం ప్రేమగా మారిన క్రమంలోనే ఆమె గర్భం దాల్చింది. గర్భం దాల్చిన తర్వాత ప్రియుడు ముఖం చాటు చేశాడు. దీంతో ఆమె గాంధీ ఆసుపత్రిలో వారం రోజుల కింద ప్రసవించింది. దాంతో అక్కడ ఉన్న ఒక సిబ్బంది మాత్రం ఈ బాబు నేను పోషించలేని అట్లా ప్రియుడు మోసం చెప్పిన విషయాన్ని అక్కడ చెప్పారు. చెప్పిన తర్వాత ఒక మ్యారేజ్ బ్యూరోకి ఇది సమాచారం అందింది. మ్యారేజ్ బ్యూరోకి సంబంధించిన ఎవరికైతే పిల్లలు లేరో వారికి సంబంధించిన సమాచారం సేకరించే ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే గన్నేరువరం మండలం చాకర్మలపల్లికి సంబంధించిన రాయమల్లు లత దంపతులను వాళ్ళు టచ్ చేశారు. దీంతో వాళ్ళు కొంత ముందుగా వీళ్ళు ఆ అమ్మాయితో మాట్లాడము యాభై వేలకు బేరం కుదుర్చుకొని ఆ అమ్మాయిని నిన్న రాత్రి నా ఆరు గంటల ఏడు గంటల ప్రాంతంలోని కరీంనగర్ లోని సాయిబాబా టెంపుల్ దగ్గర తీసుకొచ్చి ఇచ్చే ప్రయత్నం చేశారు. కానీ అప్పుడక్కడ నాకు ఆమెకు డబ్బులు ఇవ్వకుండా పంపే ప్రయత్నం చేసిన నేపథ్యంలో అక్కడ ఉన్న మధ్యవర్తులకు ఈ విషయం తెలిసింది. దీంతో అక్కడ కొంత గడబిడ జరిగింది. వెంటనే అక్కడ అందరికీ పోలీసులు సమాచారం నేపథ్యంలో పోలీసులు సంఘటన స్థలానికి చేరుకున్నారు. చేరుకున్న తర్వాత అసలు విషయం అయితే తెలిసింది. అదే మధ్యవర్తులు మాత్రం ఆరు లక్షలకు ఒప్పందం కుదుర్చుకొని ఆ అమ్మాయికి యాభై వేలు మాత్రం ఇచ్చే ప్రయత్నంలోనే ఈ వ్యవహారం అంతా బయటకు వచ్చింది. దీంతో పోలీసులు అన్ని కోణాలు విచారణ చేసిన తర్వాత మొత్తం పదిహేను మంది హస్తమున్నట్టు తెలిసింది. వారు అందరినీ కూడా ఇంతకు ముందే పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ కు పంపారు. ఆ అమ్మాయిని కూడా మళ్ళీ హైదరాబాద్ కు పంపించారు. ఆమె కూడా వైద్య పరీక్షల నిమిత్తం మరొక ప్రభుత్వ ఆసుపత్రి తరలించిన పరిస్థితి కనబడుతుంది. బాబు ఆరోగ్యం బాగానే ఉంది. అతన్ని కూడా ప్రభుత్వ ఆసుపత్రి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కూడా శిశుగృహకు పంపించారు.
ఓకే రైట్ సంపత్.